ఆ వాణివారికి
బాబు ఏదో ఉంది పట్టుకో.
ఉభయభూతి వాయించండి అమ్మాయి.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి మా మేనల్లుడికి అక్షరాభ్యాసం అయితే చేపించామండి. ఆ వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా వీడియో అయితే వాచ్ చేసేద్దామా. ఇంతకీ ఈ అక్షరాభ్యాసం ఏ టెంపుల్లో జరిగింది అనుకుంటున్నారా? ఇందిరా కాలనీలో వెంచేసి ఉన్న వినాయకుడి టెంపుల్లో అయితే అక్షరాభ్యాసం అయితే జరిగిందనమాట. అండ్ అంతేకాకుండా మా అల్లుడు అక్షరాభ్యాసం చ రాసేటప్పుడు స్లేట్ మీద ఓం నమ శివాయ అండ్ అలాగే ఆలు రాసేటప్పుడు ఎంత అల్లరి చేశాడో అలాగే ఎంత క్యూట్గా రాశాడు అనేది ఈరోజు వీడియోలో చూసేయండి. అంతేకాకుండా ఇక్కడ పంతులు గారు ఎంత చక్కగా పూజ చేపించారు అనేది కూడా చూసేయండి. ఇక్కడ ముందుగా అయితే వినాయకుడి టెంపుల్లో విఘ్నేశ్వర స్వామిని దర్శించుకొని ఆ తర్వాత పూజ అయితే స్టార్ట్ అయిందనమాట. ఆ పూజ అయిపోగానే ఆ తర్వాత అక్షరాభ్యాసం కూడా స్టార్ట్ అయింది. ఆ వీడియో మొత్తం అయితే చూసేయండి. అండ్ అంతేకాకుండా ఇక్కడ ఎంట్రన్స్లో ధ్వజస్తంభం దగ్గర అయితే ఉన్నాం కదండి. మా అమ్మ రాగానే ముందుగా ఒక ప్రదక్షిణ అయితే చేసి వచ్చారు నానమ్మ మనవడు ఇద్దరు కలిసి. ఈలోపు మా నాన్నగారు వచ్చేసారు. అందుకని చెప్పేసి వాడైతే చూడండి తాతకి ఎలా చక్కగా చేయి పట్టుకొని పైకి ఎక్కిస్తున్నాడు. ఎంత చక్కగా అయితే పైకి అయితే ఎక్కించి తాత మనవడు ఇద్దరు కలిసి కూడా చక్కగా చుట్టూత ప్రదక్షిణ అయితే చేసి వచ్చారు. ఆ తర్వాత మా తమ్ముడు అలాగే మా మరదలు ఎంత చక్కగా పూజ చేస్తుంటే వాడైతే మా నాన్నగారి దగ్గర ఒళ్ళో కూర్చొని ఎంత చక్కగా పూజ మొత్తం అయితే తిలకించాడో చూసేయండి. అండ్ అంతేకాకుండా కొంచెం సేపు అయితే మా నాన్నగారి దగ్గర కూర్చున్నారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చేసాడు అండ్ మళ్ళీ వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చేసాడు. ఈ వీడియో మొత్తం అయితే వాడు చేసిన అల్లరి అంతా ఇంత కాదు. అండ్ అంతేకాకుండా పూజ కూడా పంతులు గారు చాలా చక్కగా ప్రతి ఒక్క నామం చెప్తూ అయితే పూజ అయితే జరిపించారనమాట.
ఇంకోసారి నారాయణ దత్త, ఇంకోసారి మాధవ దత్త.
ఇంకా వీడియోనైతే ఎవ్వరు స్కిప్ చేయకుండా చూసేయండి.
ఇక్కడ ఇక్కడ కుడి చేతిలో పట్టుకో,
ఇంకా మన వీడియోకి ఎవరైనా ఒక లైక్ ఇవ్వకపోతే ఒక లైక్ ఇచ్చేసి వీడియో అయితే వాచ్ చేసేయండి.
అందులో పట్టుకో. ఐదవ కేశవాయ స్వాహ, నారాయణాయ మాధవ గోవింద కృష్ణమధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ ఋషికేశ పద్మనాభ ఋషికేశ పద్మనాభ ఇలా తాగుతాడంట.
పడుతుంది పడుతుంది. నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవింద విష్ణువర్ధన మధుసూదన త్రివిక్రమ వామన శ్రీకేశ శ్రీకేశ పద్మనాభ శ్రీకేశ పద్మనాభ దామోదర దామోదర ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర
నీళ్ళు తాగుతాడంట చూడు. దామోదర ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షిత కాదు నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర నరహే శ్రీకృష్ణాయ నమః హరహే శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మూడు వేలతో పట్టుకోండి. చెప్పండి. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారక ఏతేష మయి రోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జన ఓం తప ఓం సత్యం ఓం తత్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మమ ఉపాత్త శ్రీదక్షే సాగర్ష శ్రీ పరమేశ్వరి ప్రీత్యర్థం యుగే స్వామినే శ్రీ మహావిష్ణు ప్రాజ్ఞ ప్రవర్తమానస్య ఆత్మ
బలిసట్ల గోత్రం.
బలిచక్ర గోత్రో గోత్ర
శేషుబాబు.
శేషుబాబు శేషుబాబు ఆదిలక్ష్మి నామధేయస్య విష్ణువర్ధన్ గుప్తా నామధేయస్య నర్మదా నామధేయస్య కుశల చాణక్య అని చెప్పు.
ఆదిలక్ష్మి. విష్ణువర్ధన్ గుప్తా. నర్మదా. కుశల్ చాణక్య. కుశల్ చాణక్య.
అక్షరాభ్యాస నిమిత్తార్థం విఘ్నేశ్వర సర్వస్య పూజ ప్రారంభ.
అక్షరాభ్యాస నిమిత్తార్థం విఘ్నేశ్వర సత్య పూజ ప్రారంభ.
లేక రెండు పువ్వు లేఖలు, పువ్వు లేఖలు, పువ్వులు కాదు, కింద రెండు లేఖలు ఇచ్చారు.
విడి విడిపులు తీసి
చాలు చాలు చాలు. తమలపాకు రెండు నిలువుగా పట్టుకుంటారా? రెండు నీట్గా నిలువుగా, నిలువుగా.
మామూలుగా అంటే
ఒక అలాగే అమ్మాయి అమ్మాయి పాలు పెట్టండి. నేను చెప్పిన మంత్రం తెచ్చుకో. లోపల పెట్ట. గంగేచ
గంగే చ
అటు ఇద్దరు
యమునే శైవ
యమునే చైవ
అరే రెండు అతను పట్టుకో, రెండు నువ్వు పట్టుకో, చేయి పట్టుకో.
గోదావరి గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు.
గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి సన్నిధం ఆయాంతు శ్రీ మహాగణాధి పతి పూజార్థం దురిత అక్షయి తారక తిలోదకేన దేవం
ఆయాంతు శ్రీ మహాగణాధి పతి పూజార్థం దురిత అక్షయై తారక తిలోదకేన దేవం దేవుని దేవం నీ తల మీద ఆత్మానం మీ ఆవిడ మీద మీ అబ్బాయి మీద అన్ని మీద పూజా ద్రవ్యాన్ని సంపూర్ణ.
దేవం ఆత్మానం
అన్నిటి
పెద్దవాళ్ళు వాళ్ళు అంటారు ఎవరు ఇస్తే మీరు ముగ్గురే అంతే చాలు.
కలశ సమీపే
దిష్టికంటే రుద్రస్థితో మూలో సత్రో గణాధిప కుక్షౌతు సాగర సర్వ సప్తద్వీప వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణ అంగైషు దేవతజ సైతానినామాది కలతాంబు సమార్పిత ఆకాశే బుధావతి పవిత్రే ప్రత్యక్షతే
రుద్రస్థితో మూలో తత్రో గణాధిప కుక్షౌ సాగర సర్వ సప్తద్వీప వసుంధర ఋగ్వేదు యజుర్వేదు సామవేదు అథర్వణ అంగేషు
నిద్రపోకండి, ఆడుకోమని లేదా ప్రదర్శన చేసి రమ్మను.
భక్తేషు యజ్ఞేషు వర్తతే ఆపో వా ఇదం సర్వం విశ్వ సమర్పయామి. సమర్పయామి. కుంకుమ సమర్పయామి. అక్షరాం సమర్పయామి. ఓం దుర్గాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గణగణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతువే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం వక్రకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం లంబోదరకాయ నమః, ఓం హయగ్రీవాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం విజ్ఞాయ నమః, ఓం విమోదాయ నమః, ఓం మౌర్యప్రియాయ నమః, ఓం విఘ్నేశ్వర దేవతా దేవతా విఘ్నేశ్వర దేవతాయ నమః. మమ కుమారుని అక్షరాభ్యాస నిమిత్తార్థం విఘ్నేశ్వర కలశస్య పూజాం కరిష్యే పూజాం కరిష్యే. మళ్ళీ పక్కన
చాలే.
లోకమాచరాపయామి. సాక్షాత్తు దీపం దీపం దర్శయామి. లోకదీపానంతరం వద్ద ఆచమన్య నివేదనార్థ నారికేళం సమర్పయామి.
పూజ అయిపోగానే కొబ్బరికాయ కొట్టేసి స్వామివారికి హారతి అయితే ఇస్తారో అది కూడా చూసేద్దాం.
చాణక్య అక్షరాభ్యాసన తాంబూల దక్షిణ దానం తుభ్యమహం సంప్రతే నమః. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదర్థతే ఆయాంతు ధ్యాన వాహనాది షోడ సోప చార పూజార్చన అర్చిత మమ నాత్ర భోగయుక్తం పలుకు నాత్ర భోగయుక్తం పరివర్తితం తాంబూలార్థ అక్షితం. ఒక తాంబూలం చేసుకుని ఒక తాంబూలం గుర్తుగా తీసుకుని తాంబూల దక్షిణ మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదర్థతే ఆయాంత ధ్యాన వాహనాది షోడశోపచార పూజార్థ నాట్య పరియత్తు అక్షర భోగయుక్తం అక్షితం సమర్పయామి. ఆనందయుక్తం కర్పూరం దర్శయామి. కర్పూరం చేసావా?
చూశారు కదండి, ప్రతి ఒక్క మంత్రం చదువుతూ పంతులు గారు ఎంత చక్కగా పూజ చేపించారనేది. ఇంక ఇప్పుడు అక్షరాభ్యాసం చేయడం అయితే స్టార్ట్ అవుతుంది, అది కూడా చూసేద్దాం.
బ్రహ్మణోతి పతి బ్రహ్మ ఇది విఘ్నేశ్వర దేవస్థానేన.
పూజ అంత అయితే కంప్లీట్ అయితే అయిపోవచ్చిందండి. ఇప్పుడు అక్షింతలనైతే మన తల మీద అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మా మరదలి తల మీద అండ్ అలాగే మా అల్లుడి తల మీద కూడా అక్షింతలను అయితే వేశాడనమాట. ఆ తర్వాత ఇప్పుడు బియ్యంలో అక్షరాభ్యాసం రాసేటప్పుడు వాడు చేసిన అల్లరి అంతా ఇంత కదా, ఒక్కసారి చూసేయండి.
ఓం
వావ్.
ఓ నా ఓం రాసావు, ఓం కాదు సున్నా పెట్టవు.
ఆ. ఆ.
ఓ
చెన్నై అన్న, చెన్నై రాష్ట్రం.
ఓ మా నా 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 నా
ఆగు ఆగు.
ఎక్కువ
మా అరే ఉంటాడు అదే అడమే ఓ నా మా అడమే కదా చెప్తా ఏ కన్ను చెప్తాను. వారవా ఓ నా మా చెప్పే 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 ఆ యా ఓకే సి వా యా శివాయ. ఓకే ఓకే ఓకే
బుజ్జి
యా రాజవా.
ఉంగరం ఎత్తేసాడు.
సరే ఆ ఆ వాటర్ గ్లాస్
బావ ఏదో ఉంది, పట్టుకో. ఆగు. ఓం నమ శివాయ.
ఫస్ట్ అయితే కొంచెం సేపు స్లేట్ మీద రాసేటప్పుడైతే ఏడ్చాడు. తర్వాత ఆలు ఎంత చక్కగా పలికాడో చూడండి.
ఆ
అంటున్నావురా అంటున్నాడా?
ఆ
సరే అనిపించు, అదే ఆనందం అది. కానీ అది ఏదంటే అదే అనిపిస్తుంది కాసేపు.
ఆ
ఆ ఆ అది దాన్ని రాస్తుంది.
ఆ ఈ
నాలుగు సార్లు చూపించు, ఓ నాలుగు సార్లు ఐదు సార్లు ఆ పాకు పోయి ముందు కాలు బుద్ధిస్తాడు
ఆ ఇదిగో ఇదిగో ఇది కూడా పట్టుకో.
వాడు.
ఆ
అందరికన్నా వడ్డీ దగ్గర బాగా నేర్చుకుంటాడు, అందరికన్నా వడ్డీ దగ్గర.
ఆ ఆ ఇచ్చే బావకి ఇచ్చే. ఇదిగో మన దగ్గర ఉందిలే. ఆ ఆ అది చెప్పు.
ఉంగరాన్ని ముందు ఇచ్చాను అమ్మాయి. అబ్బా ఉంగరం ఇచ్చాను ముందు, జారిపోయింది అనుకో మనకు. ఆయన ఆయన ఇచ్చిన తర్వాత కొబ్బరి కొబ్బరి కొట్టి
అమ్మాయి అమ్మాయి
రాయించాను అమ్మాయి ఇచ్చాను.
చూసారు కదండి, aksharabyasam స్టార్టింగ్లో అయితే స్లేట్ మీద రాసేటప్పుడైతే కొంచెం సేపు అయితే ఏడ్చాడు. ఆ తర్వాత చక్కగా పలక మీద ఆలు పలుకుతూ అయితే రాశాడు. అండ్ అంతేకాకుండా మా నాన్నగారి దగ్గర కూర్చొని కూడా చక్కగా ఆలు పలుకుతూ ఎంత చక్కగా రాశాడు. చూసారు కదా, మా అల్లుడు ఎంత చక్కగా ముద్దు ముద్దుగా aksharabyasam అయితే చక్కగా జరిగింది కదండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ aksharabyasam అనేది నాన్నగారి చేతుల మీదుగా రాశారు, అలాగే వాళ్ళ తాతగారి చేతుల మీదుగా రాశారు.
ఆల్ రాయి ఆల్ రాయి.
ఇప్పుడు వచ్చేసి థర్డ్ పర్సన్ గురువు గారి చేతుల మీదుగా, అంటే ఇంటి దగ్గర ఉన్న టీచర్ని అయితే పిలిపించి aksharabyasam అయితే చేయటం అయితే జరిగిందండి.
ఏది? ఇగో ఏ ఫర్ యాపిల్ రాయి. ఏ ఫర్ ఏ
కుషల్ బుచ్చి.
సరే, మీరిద్దరు చెప్పండి తల్లిదండ్రులు.
ఏ
బి రాసేయండి, మీరు రాసేయండి.
B I.
దూరంగా ఉండమ్మా.
దిద్దాలి.
దమ్మ.